వెల్కమ్ టు అవర్ ఛానల్ భారతీయ యజ్ఞం ఫ్రెండ్స్ ఇప్పుడు మనము తాడపత్రిలోని సజ్జల దిన్న లేఅవుట్లో ఉన్నాము ఇక్కడ ఒక సెంటులో అద్భుతంగా నిర్మించినటువంటి మా ఇంటిని అయితే మీకు షేర్ చేయబోతున్నాను ఇంటి నిర్మాణం పూర్తయింది కాస్త చిన్న చిన్న పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి అవి కూడా పూర్తయిన తర్వాత ఇంటి గృహప్రవేశం అయితే చేస్తాము ఈ ఇంటిని మూడు రూమ్లతో నిర్మించడం జరిగింది హాలు కిచెను బెడ్రూమ్ ఇలా మూడు రూమ్లు అయితే ఉన్నాయి పైన అప్ స్టేర్లో బాత్రూమ్లో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఇంటి పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత ఈ ఇంటికి సంబంధించినటువంటి కొలతలు అలాగే ఈ ఇంటికి ఎంత ఖర్చయింది అన్న పూర్తి డీటెయిల్స్ను నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఇప్పుడైతే మనం ఇంటిని మొత్తాన్ని చూద్దాం ఇంటిని చూసే కంటే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ను యాక్టివేట్ చేయండి వీళ్ళైతే వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ మేము కటాంజనం అయితే పెట్టించుకోవడం జరిగింది ఎలివేషన్ కు బ్రౌన్ అండ్ క్రీమ్ కలర్ టైల్స్ అయితే వాడాము ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదంతా కూడా అటాచ్డ్ బాత్రూమ్ లోపలికి ఎంత అవ్వగానే మనకు హాల్ అయితే కనిపిస్తుంది ఇదంతా కూడా హాలు హాలు అయితే చాలా పొడవుగా వచ్చింది వెడల్పు అయితే కాస్త తగ్గింది సైడ్కు కిచెన్ బెడ్రూమ్ రావడం వల్ల ఆటోమేటిక్గా అయితే తగ్గడం జరిగింది సైడ్ కి ఇక్కడ మనకు కిచెన్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది ఇప్పుడు మనం చూస్తున్నది ఇదంతా కూడా బెడ్రూమ్ బెడ్రూమ్లో వెంటిలేషన్ కోసం విండోని అయితే పెట్టడం జరిగింది అలాగే బీరువా పెట్టుకోవడానికి కాస్త స్పేస్ అయితే వదిలాము అలాగే బట్టలు పెట్టుకోవడానికి కొన్ని సెల్ఫ్లు అయితే పెట్టించడం జరిగింది In the other 11 is something from nothing. The live lessons come one in a dozen. The other 11 is something from nothing. The live lessons come one in a dozen. The other 11 is something from nothing. ఇక్కడ మనం చూస్తున్నారు ఇదంతా కూడా కిచెన్ కిచెన్ లోనే ఒకవైపు పూజా మందిరం అయితే పెట్టించడం జరిగింది ఇటువైపుగా మనం చూస్తే ఇదంతా కూడా కిచెన్ Was the give I had to leave you But now I'm seeing all the signs Is this ఇక్కడ అప్ స్టేర్ లో మరొక బాత్రూమ్ అయితే నిర్మించడం జరిగింది ఇప్పుడు మనం పైకి వెళ్ళి అది కూడా ఒకసారి చూద్దాం ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియోలో ఒక సెంటులో నిర్మించినటువంటి మా ఇంటిని అయితే మీకు చూపించాను పండ్లన్నీ కూడా పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో ఈ ఇంటి కొలతలు అలాగే ఈ ఇంటికి మొత్తం ఎంత ఖర్చయింది అన్న పూర్తి విషయాలను మీకు షేర్ చేస్తాను వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్లైకాన్ను యాక్టివేట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్